ఎన్టీఆర్ జిల్లా నందిగామ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సమస్యలపై ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈ రోజు నందిగామలో జి ప్లస్ త్రీ ఇళ్ల నిర్మాణం చేసిన హనుమంతుపాల గ్రామంలో పర్యటించడం జరిగింది సిపిఎం బృందం నందిగామ. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నందిగామ కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన జి ప్లస్ త్రీ నిర్మాణం పది సంవత్సరాలైనా ఇంతవరకు పూర్తి కాకుండా ఉంది. నందిగామలో ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి నిరుపేదల దగ్గర ప్రభుత్వం డిపాజిట్ల ద్వారా మున్సిపల్ అధికారులు వసూలు చేసి ఇంతవరకు ఎక్కడా కూడా ఒక జీ ప్లస్ ఇల్లు ఫ్లాట్లు కూడా ఇవ్వకుండా కనీసం వారు ఇచ్చిన డబ్బులకు సమాధానం కూడా చెప్పకుండా లబ్ధిదారుల్ని ప్రభుత్వ అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. అదే కాకుండా కొత్తగా బ్యాంకర్ల ద్వారా జీ ప్లస్ త్రీ ఇల్లు పేరుతో మీరు బ్యాంక్లో లోన్ తీసుకున్నారు, మీరు లోన్ చెల్లించాలి అని చెప్పి లబ్ధిదారులకి నోటీసులు మెసేజ్ ద్వారా ఫోన్ ద్వారా లబ్ధిదారుల్ని భయాందోళన చేస్తున్నారు బ్యాంకర్లు. అధికారులను అడిగితే మాకు సంబంధం లేదు అని అంటున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నందిగామ కమిటీ సభ్యులు సయ్యద్ కాసిం, కరి వెంకటేశ్వరరావు, జి గోపీనాయక్, హాసన్, లాజర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలు నిర్వహిస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా ఈరోజు నందిగామ టౌన్లో మరి గత ఏదైతే గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఉన్నటువంటి ఎన్నికల్లో గెలిచిన సందర్భంలో రెండు వేల పదిహేడులో టిడ్కో ఇళ్ళు నిర్మిస్తామని చెప్పేసి లబ్ధిదారుల దగ్గర ప్రభుత్వం డబ్బులు మూడు స్టెప్పులుగా ఐదు వందలు, అట్లాగే పదిహేను వేలు, ఇరవై ఐదు వేలు మూడు స్టెప్పులుగా పెట్టి వాళ్ళకి లబ్ధిదారులకు టిడ్కో ఇల్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం లబ్ధి ప్రజల దగ్గర మొత్తం కూడా డీడీల రూపంలో మున్సిపాలిటీ మొత్తం కూడా డబ్బులు డీడీల రూపంలో చెల్లించుకున్నారు.
యాభై వేలు యాభై వేలు.
కానీ ఇప్పటికీ పది సంవత్సరాలు అవుతున్నా ఇంతవరకు ఎక్కడా కూడా ఎవరికి ఎక్కడా కూడా ఒక్క ఇది కూడా ఇచ్చినటువంటి ప్లాట్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతూ ఉన్నాం. గతంలో టిడ్కో ఇళ్ళు మీ ప్రభుత్వంలో కట్టి ఆ వంతును వదిలేశారు, మధ్యలో వచ్చిన ప్రభుత్వం పట్టించుకోవాలా. ఇప్పటికైనా సంవత్సరం అవుతుంది, ఇంతవరకు టిడ్కో ఇళ్ళ మీద మీ వైఖరి ఏంటో ఇంతవరకు స్పష్టంగా చెప్పని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారులను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం. మున్సిపల్ టౌన్లో ఉన్నటువంటి ఇళ్ళకి, గృహ ఇళ్ళకి ఆరు నెలల లోపు మీరు ఇంటి పన్ను కానీ, నీటి పన్ను కానీ, ఖాళీ స్థలాల పన్ను కానీ చెల్లించకపోతే అదనపు వడ్డీ వేసి వసూలు చేస్తూ ఉన్నారు. మరి పది సంవత్సరాలు అవుతూ ఉంది, దాదాపు రెండు వందల యాభై మంది లబ్ధిదారుల దగ్గర మీరు మొత్తం కూడా డబ్బులు డీడీల రూపంలో చెల్లించుకొని ఇంతవరకు తిరిగి వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా, ప్లాటు ఇవ్వకుండా ఈరోజు డబ్బు మొత్తం మీరు తీ జమ చేసుకొని మీరు కనీసం వడ్డీ కానీ ఏమీ లేకుండా ఈరోజు మీరు భారాలు ప్రజల దగ్గర వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఇళ్ళ ఇంటి పన్ను విషయంలో మాత్రం మీరు ఎందుకని ఒకరోజు లేట్ అయినా వడ్డీ వేస్తూ ఉన్నారు? అందుకే మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని చెబుతా ఉన్నాం, ఇప్పటికి ఎవరైతే కట్టి ఉన్నారో ఆ కట్టిన దాంతో పూర్తి చేసుకొని తక్షణమే టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు డబ్బులు చెల్లించారో వాళ్ళందరికీ తిరిగి మీరు ఆ ప్లాట్లు కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రజా సమస్యలు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఈ నెల పదిహేడు దాకా మేము అన్ని వార్డుల్లో పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకొని తర్వాత మీరు కనుక పరిష్కరించకపోతే అధికారుల దృష్టికి తీసుకొస్తాం. పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి కూడా మేము ప్రజలందరినీ చైతన్యం చేసి ముందుకు వస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి, ప్రభుత్వం కళ్ళు తెరిచి టిడ్కో ఇళ్లలో సరైన వైఖరి తీసుకొని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేటాయించాలి టిడ్కో ఇళ్ళని లబ్ధిదారులకు, కేటాయించాలి టిడ్కో ఇళ్ళని లబ్ధిదారులకు, ఇవ్వాలి టిడ్కో ఇళ్ళని లబ్ధిదారులకు, ఇవ్వాలి పూర్తి చేసి లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను ఇవ్వాలి, పూర్తి చేసి టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు ఇవ్వాలి, టిడ్కో ఇళ్ళని పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలి, టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇవ్వాలి, కేటాయించాలి లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను కేటాయించాలి టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు.
కేటాయించాలి. కేటాయించాలి. ఇవ్వాలి. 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 కేటాయించాలి. కేటాయించాలి.